దళిత బహుజన అణగారిన వర్గాల స్ఫూర్తి ప్రదాత మహాత్మా జ్యోతిరావు పూలే అని పలువురు దళిత సంఘాల నాయకులు జ్యోతిరావు పూలే త్యాగాలను కొనియాడారు. మహాత్మా జ్యోతిరావు పూలేను ఆదర్శంగా తీసుకుని వారి ఆశయ సాధనకు దళిత బహుజనులు అణగారిన వర్గాలు కృషి చేయాలని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్, సింగరేణి SC ST employees welfare association ముఖ్య సలహాదారులు పులిమోహన్ పిలుపునిచ్చారు. మహాత్మా జ్యోతిరావు పూలే 137వ వర్ధంతి కార్యక్రమాన్ని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శుక్రవారం గోదావరిఖని పట్టణంలోని రాజేష్ థియేటర్ సమీపాన గల పూలే విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. భారత రాజ్యాంగాన్ని రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్కు గురువైన మహాత్మా జ్యోతిరావు పూలే దళిత అణగారిన బహుజన వర్గాలకు చదువుతో పాటు సామాజిక సాంస్కృతిక మార్పు కోసం కృషి చేశారని ఈ సందర్భంగా వెల్లడించారు.
వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈ దేశానికి దశ దిశ నిర్దేశించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క గురువు జ్యోతిరావు పూలే ఈ స్వాతంత్రానికి ముందు అనేకమైన సంస్కరణలు, మరి దళిత బహుజనులకు అనేకమైన కార్యక్రమాలు చేపట్టాలని మరి ఫ్రీ స్కూల్స్ కానీ మరి ఆశ్రమాలు కానీ నెలకొల్పిన మరి మహోన్నతుడు మహాత్ముడు జ్యోతిరావు పూలే. వారిని ప్రభుత్వాలు ఇంకా ప్రచారంలో తీసుకుపోయి రాబోయే తరానికి మరి రాబోయే భవిష్యత్తు కార్యక్రమంలో పాఠ్యాంశంగా చెప్పే అవసరం ఉందని మనం చేస్తూ, మరి ఈ దేశంలో ప్రజాస్వామ్యంలో బతుకుతున్న మనం మరి దళిత బహుజనులంతా ఒక తాటిపై తీసుకువచ్చి దళిత బహుజనుల అధికారానికి ముందుకు పోవాలనే దిశగా ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం మరి అనేక దఫాలుగా ప్రచారంలో ముందుకు పోతా ఉంది. దాంట్లో భాగంగానే ఈ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని మరి మహనీయుల జయంతులు వర్ధంతులు ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం వేదిక ద్వారా మరి చేపడతా ఉన్నాం. మరి దాంట్లో భాగంగా ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఈ పిలుపు మేరకు అన్ని రాజకీయ పార్టీలు, మరి ప్రతిపక్ష పాలకపక్ష అసోసియేషన్లు, కుల సంఘాలు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన